ఉమ్మడి మెదక్ జిల్లా రామాయంపేటలో జరిగిన జిల్లా ముదిరాజ్ ముఖ్య నాయకుల సమావేశం. ఈ మీటింగ్కు కాసాని వీరేష్ ముదిరాజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ముదిరాజ్లను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని ఈ సందర్భంగా వీరేష్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి 100 రోజులైనా ఇచ్చిన హామీని అమలు చేయలేదని మండిపడ్డారు. బీసీల ఉద్యమానికి ఊపిరిపోయాల్సిన బాధ్యత ముదిరాజులు తీసుకోవాలని కోరారు కాసాని వీరేష్.
ఒక దగ్గర మనకి ఎక్కడైనా ఇబ్బంది జరిగితే అక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అంత మంది నాయకులు అక్కడ వాళ్ళకి మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కులగణన చేస్తారో తెలియదు. జనగణనలో కులగణన చేయాలన్నదే మన డిమాండ్. మనతో పాటు సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి బీసీలను, అట్టడుగునున్నటువంటి బీసీ కుల సోదరులను కూడా మనం మద్దతు ఇచ్చి మనము వాళ్ళకు కూడా చేయూతనిచ్చి మనం అందరూ ఒక తాటిపైకి తీసుకురావాల్సిన బాధ్యత ముదిరాజుల పైన ఉందని ఈ యొక్క సభ ద్వారా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనతో పాటు చాలా మంది కులాలకి రిప్రజెంటేషన్ లేదు, వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగి ఉన్న మన ముదిరాజులం అందరం కూడా బీసీ ఉద్యమానికి ఊపిరి పోద్దాం, బీసీలందరినీ ఏకతాటిపైకి తెద్దాం, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ వచ్చే విధంగా మన హక్కులతో పాటు బీసీల రిజర్వేషన్ వచ్చే విధంగా మనం అందరం పోరాటం చేయాలని ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ కోరుతూ, మరీ ముఖ్యంగా కేంద్రంలో ఉన్న పార్టీని కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న పార్టీలను కానివ్వండి, ఇవన్నిటినీ మనం ఏమడుగుతున్నామంటే చట్టసభల్లో మీరు రిజర్వేషన్స్ తెస్తామని చెప్తారు. బీసీల మీద అందరికీ ప్రేమ ఉంటది, కానీ బీసీల రిజర్వేషన్ బిల్లు కోసం మీరు ఎందుకు మాట్లాడరు అనేది ఈ యొక్క సూటి ప్రశ్న ఈ యొక్క ప్రజాప్రతినిధులకి. మీరందరూ కూడా మాకు మద్దతు ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ ఈ మేము ఎవరికి ఎగనెస్ట్ కాదు, మేమందరికీ పాజిటివ్గానే మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, రెడ్డి సోదరులు అదర్ క్యాస్ట్ కేటగిరీలో ఉన్నారు. అదే కర్ణాటకలో పోతే బీసీలు అవుతారు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ సోదరులు, లంబాడి సోదరులు వేరే రాష్ట్రంలో బీసీలు అవుతారు. కాబట్టి ఎవరికి కూడా వివక్ష లేదు. మనకిక్కడ ముదిరాజులు తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో బీసీలు అయితే ఉత్తరప్రదేశ్లో ఎస్సీలు, గుజరాత్లో బీసీలు, ఇంకా కొన్ని చోట్ల ఎస్టీలుగా కూడా మనం గుర్తించినాం.